శ్రీ గురుభ్యో నమః. గురుదేవా, బొటనవేలు కంటే పెద్దవిగా ఉన్న విగ్రహాలను ఇళ్లల్లో పెట్టుకోవచ్చా? పెట్టుకుంటే వాటిని ఎలా పూజించాలి? దయచేసి తెలియచేయగలరు.
అంగుష్ఠ ప్రమాణము కంటే, అంటే ఈ బొటనవేలు కంటే ఎక్కువ ఉన్న విగ్రహాలను ఇంట్లో పెట్టి భక్తి శ్రద్ధలతో పూజించాలి. కాకపోతే వీటికి కాస్త మహానైవేద్యం పెడితే ఎక్కువ లాభం. తెల్లని పువ్వులతో పూజించు. ఆ తర్వాత దానికి వీలుని బట్టి అన్నముతో వండినటువంటి నైవేద్యములు పెట్టు. అలా పూజిస్తే దానివల్ల సులభంగా పరమాత్ముడు అనుగ్రహిస్తాడు, కోరికలు తొందరగా తీరుతాయి. అంచేత ఇంతకంటే పెద్ద కష్టం కూడా ఏం కాదు. ఈ మాత్రం విగ్రహాల కంటే ఈ బొటనవేలు కంటే ఎక్కువగా ఉన్నాయనుకోండి, అలాంటి విగ్రహాలు తొందరగా ఫలితం ఇస్తాయి. కాకపోతే దానికి చేయవలసింది తెల్లని పువ్వులు, అన్న నైవేద్యం. ఇవి చేస్తే మంచిది. చెయ్యకపోతే తప్పనల్లా, చేస్తే తొందరగా ఫలితం వస్తుంది అన్నారు. తెల్లని పువ్వులంటే మల్లె పువ్వులు, సన్నజాజులు మొదలైన పువ్వులు అన్నమాట. అన్న నైవేద్యాలంటే ఏమిటి? మళ్ళీ అదొక అనుమానం చాలామందికి, ఉట్టి అన్నం పెట్టాలని. అన్నముతో ప్రధానముగా ఉన్నటువంటి వస్తువు పులిహోర ఉంది, ప్రధానంగా అందులో ఉన్న ద్రవ్యం ఏమిటి? బియ్యమే. కాబట్టి అన్న నైవేద్యం. దధ్యోదనం అన్న నైవేద్యం. పాయసాన్నం, అందులో పాలును బియ్యము పోసి వండుతున్నాం కనుక అది అన్నమే. కట్టుపొంగలి, అందులో అన్నమే ఉంటుంది. స్నిగ్ధోదనం, పులగాన్నం, ఇటువంటివి మొదలైనటువంటివన్నీ కూడా, పులగం మొదలైనవన్నీ కూడా పెట్టి ఆ విగ్రహాలని పూజించి వీటిని వారమునకు ఒకసారి మాత్రం తోమి తీరాలి. శుభ్రంగా తోమి అలంకారం చేస్తే వాటి వల్ల ఎక్కువ లాభం, ఇంతకు మించి లేదు. అసలు ఏ పూజ చేయలేకపోతే కనీసం వాటికి సాష్టాంగ నమస్కారమైనా చేసినా అవి ఫలితమిస్తాయి. ఇంట్లో ఉంచుకోకూడదని ఎవరైనా అంటే మాత్రం నమ్మకండి, ఎంతో కొంత శ్రద్ధగా పూజించండి, అందులో ఏ తప్పు లేదు.